ఒక చిన్న గ్రామంలో ఒక పాత ఇల్లు ఉంది. ఆ ఇంటిని చూసిన వాళ్లకు ఓ విచిత్రమైన భయం వేస్తుంది. ఎందుకంటే ఆ ఇంటికి దగ్గరైన ప్రతి ఒక్కరూ ఏదో ఒక అపశకునాన్ని అనుభవించేవారు. ఓ రోజు నగరంలో ఉంటున్న రఘు అనే యువకుడు తన అమ్మమ్మ ఇంటికి వెళ్ళే క్రమంలో ఆ పాత ఇంటి దగ్గర ఆగిపోయాడు. ఊహించని విధంగా తలుపు స్వయంగా తెరుచుకుంది. రఘు తొందరగా వెళ్ళిపోవాలని అనుకున్నా ఇంటి లోపల నుంచి రహస్యమైన అరుపు వినిపించింది. రఘు ఆ అరుపు వినగానే అడుగులు వెనక్కి వేశాడు. కానీ అతని కాళ్ళు నేలకి అతుక్కుపోయినట్టుగా అనిపించాయి. అతని శరీరం ఒక్కసారిగా గడ్డకట్టిపోయింది. గాలి ఆగినట్టయింది. అప్పుడే ఇంటి లోపలి నుండి ఓ మృత్యు శబ్దం వినిపించింది. రఘు నెమ్మదిగా తలుపు వైపు చూశాడు. లోపల ఒక సాయంత్రపు వెలుతురులో తెల్లని చీర కట్టుకున్న ఒక నల్లని ముఖం కలిగిన స్త్రీ కనిపించింది. ఆమె తల నుంచి రక్తం కారుతోంది. ఆమె ఎర్రని కళ్ళతో రఘు వైపు చూస్తూ నెమ్మదిగా ముందుకు వచ్చేసింది. అతని గుండె ఊపిరాడక భయంతో అడుగులు వేయలేక నిలిచిపోయాడు. ఒక్కసారిగా ఆ స్త్రీ అర్థం కాని భాషలో అరవసాగింది. గదిలోని దీపం ఒక్కసారి మినుగుతున్నట్టు ఆ తరువాత పూర్తిగా ఆరిపోయింది. రఘు గట్టిగా అరుస్తూ వెనక్కి పరిగెత్తాడు. బయటకు వెళ్ళగానే ఆ ఇంటి తలుపులు గజ్జున మూసుకుపోయాయి. అప్పటి నుంచి ఆ ఇంటి దరిదాపుల్లోకి వెళ్ళడానికి ఎవరూ ప్రయత్నించలేదు. ఈ రోజుకి కూడా ఆ ఇంటి దగ్గర రాత్రి వేళల్లో ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపిస్తూనే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.